హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మన ఛానల్ పేరు వచ్చేసి Madhu Lakshmi Vlogs. మన ఛానల్ మీరు ఫస్ట్ చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఏం సువర్ణక్క నిన్న వీడియో పెట్టలేదని అనుకుంటున్నారు కదండి. నిన్న వీడియో పెట్టక ఎందుకు పెట్టలేదంటే వీడియో ఇక్కడ వచ్చేసి మాకు మీరు మన వీడియో చూసినట్టయితే మాకు ఇంటి వెనకాల కాలువ ఉంది కదండి. ఆ కాలువకి ఎన్ని నీళ్ళు వచ్చినాయి చూడండి. ఇది ఒక్క చూడండి, ఇళ్ళలోకి కూడా వచ్చినాయండి. మాకు ఇంటి ముందర కూడా వచ్చినాయి, ఇళ్ళలోకి కూడా వచ్చినాయి నీళ్ళు. చూపిస్తా చూడండి ఇంటి ముందర కూడా నేను అన్ని నీళ్ళు వచ్చినాయండి. మాకైతే చాలా అసలు భయం అయిపోయింది. ఆడా అసలు ఇబ్బంది అవుతుందో ఏం కథనో, ఇంకా దండిగా వచ్చాయేమో నీళ్ళని. దేవుని దయతో తెల్లవారగల తగ్గిపోయినాయి. మరుసటి రోజుకి రెండు రోజుల నుంచి పట్టకుండా వస్తున్నాయండి కాలువకు మటుకు నీళ్ళు. అన్ని కాలువకి ఎక్కువై మాకు ఇంటి ముందరకు వచ్చేసినాయి. ఇంటి ముందరకు వచ్చేసి ఇళ్ళలోకి కూడా వచ్చేసినాయండి నీళ్ళు. అద్దె చూడండి ఇంటి ముందర ఎట్లున్నాయో, ఇళ్ళలోకి కూడా వచ్చినాయండి. కొన్ని ఇళ్ళలోకి వచ్చినాయి చూడండి ఎన్ని నీళ్ళు వచ్చినాయి అసలు. ఇంకా భయపడినామండి, ఇంకా చాలా నీళ్ళు వస్తాయేమో అని చాలా భయం అయిపోయిందండి మాకు వచ్చేసి అసలు.
మీరే వచ్చి కాపాడాలి ఫ్రెండ్స్.
దీంట్లో మన జగన్ దిగుతారంట ఫ్రెండ్స్, దిగనిద్దామా?
అదో friends. Hi friends, welcome to channel vlog.
నువ్వు రా, నీ welcome channel జరుగు.
Hi friends, చూడండి మా ఇల్లు మునిగిపోయింది. గిన్నె సెంటర్లో కూడా నీళ్ళు వచ్చినాయి ఫ్రెండ్స్. హాయ్.
నువ్వు జరుగురా ఛాయ్.
చూడండి ఎన్ని నీళ్ళు వచ్చినాయి అసలు, చాలా నీళ్ళు వచ్చినాయి చూడండి. నీళ్ళలో ఎట్ట పోతున్నారో పట్టుకొని ఒకరి చేతిలో ఒకరు పట్టుకొని పోతున్నారు. తమ్మన్న కూడా చూడండి ఎట్ట పోతున్నాడో. ఎప్పుడు కొనుక్కున్నావు తేజ? బండ కొనుక్కునేవా? ఏమైనా జోకులు చెప్పు చైతన్య, ఏం మాట్లాడుతుంది?
చెరువులో ఉంటుంది,
గట్టిగా చెప్పు, నాకు వింటాలే.
చెరువులో ఉంటుంది రొయ్య, నువ్వు మీద కొయ్య పోలేదు.
మూతి మీద కొయ్య, మూతి మీద కొయ్యనా? చెరువులో ఉంటుంది రొయ్య. ఇంకా ఇంకా ఏంది
నెక్స్ట్ నువ్వు మీద కొయ్య,
దానికి అదే
మీనింగ్ అది.
అటనా?
నీకు నవ్వు రాలేమో నాకు.
అమ్మో నేను కా కామెడీ అని నేను జోకు చెప్పు అంటే అది చెప్పింది.
I don't know. Teja పెళ్ళికి పోతున్నారులే, రెడీ అవుతుందిలే. బబ్బులు తిన్నా వేస్ట్.
గబ్బులు తినకూడదు మొహందానా, గబ్బులు తినకూడదే తేజదానా. తేజక్క మీ డాడీ మాల వేసినాడు కదా, ఏ మాల?
అవును,
శివమాలనా? అవులే,
ఆరెంజ్ కలర్ది. శివమాల ఆరెంజ్ కలర్ ఉంటుంది, బ్రౌన్ తేజ.
గోధుమ కలర్,
మరి ఆరెంజ్ కలర్ అంటే అది
ఆరెంజ్ కలర్ కాదు గోధుమ కలర్.
మన పాప ఆరెంజ్ కలర్ అంటే
ఏమో ఆ పాప చిన్న పాప కదా, తెలియదు
అడుగుతాను.
చిన్న బేబీ అందరికన్నా. అదే ఈ పిల్లకన్నా చిన్న బేబీ ఆ పిల్లది, ఇంకా బేబీ చిన్న బేబీ ఆ పక్కన ఉంది.
సరే ఆడు
ఏమంటారు రాదు వస్తుంది. ఎవరు పెట్టినారు గోరింటాకు?
ప్రియా.
సుప్రియ పెట్టింది. బాగా పెట్టింది, డిజైన్ సూపర్ పెట్టింది సుప్రియ. అబ్బా సూపర్ సుప్రియ కాడ బాగా టాలెంట్ ఉంది. ఏమి అటుతున్నారు?
ఏమి అడుగుతున్నారు మీరు? మేము మాట్లాడుకుంటున్నాము, మీరేం అడుగుతున్నారు?
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడైతే నేనైతే సీక్రెట్గా తీస్తున్నా, వాళ్ళు మాట్లాడుతున్నారని.
మీరు మాట్లాడండి.
మన బాయ్స్ మన సీక్రెట్ మాట్లాడు.
వాళ్ళు చూడండి ఎట్లా మాట్లాడుకుంటున్నారు.
అదే
నేనైతే ఇక్కడ వీడియో తీస్తున్నాను వాళ్ళకి తెలియకుండా.
బాయ్ అమ్మా, సీక్రెట్ అంట సీక్రెట్.
చూడండి ఎట్లా మాట్లాడుకుంటున్నారు వాళ్ళు.
సిగరెట్.
తమన్నా, అన్నం తిన్నావా?
వినండి మొత్తం లాస్ట్ వరకు.
ఆ, ఏం తిన్నావు? ఏం తిన్నావు?
చికెన్ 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 అంటాడు.
నువ్వు కడుగుతారు.
తేజ చూడండి ఫ్రెండ్స్ ఏం చేస్తుందో అక్కడ.
చెప్పండి చికెన్.
మేమైతే తిన్నాం ఫ్రెండ్స్.
తమన్నా చూడండి.
పూజలు కార్తీక నెల కాబట్టి మేము
కార్తీక దీపం ఆరణి కణాని దీపం
దీపం
జగన్ అయితే పాట పాడుతున్నాడు.
మేమైతే తిన్నాం కాబట్టి ఈ నెలల్లో తిన్నాం. మేము దీపం పూజలు చేసుకుంటాం ఈ నెలలో.
కార్తీక
చూడండి ఫ్రెండ్స్ ఎట్లా మాట్లాడుకుంటున్నారు.
అట్లా. ఏం రుచి, రేపు స్కూల్ ఉందా లేదా?
లేక
ఉంది
ఉందా? అబ్బో
తెలియకుండా అయితే వీడియో తీస్తున్నా చూడండి ఎట్లన్నా జోకులు చూడండి ఎట్టున్నారు.
అని అనుకోవద్దు, అది రేపు స్కూల్ లేదు.
అబ్బో, జగను, తేజ, రుషి, తమన్నా టైం పాస్ అవుతుంది రోయ్.
చూడండి జోకులు చూడండి ఎట్లా వేసుకుంటున్నారు.
బాగా మళ్ళీ మీరు స్కూల్కి పోతే బోర్ కొడుతుంది.
డ్యాన్స్ చేస్తాం ఫ్రెండ్స్.
నేనైతే నేను కాదు, మొన్న మీరు ఆదివారము ఇంటికాడ నింటే నాకు బాగా పొద్దుపోయింది.
అవు ఫ్రెండ్స్, మాకు కూడా చదవబుద్ధి కాదు.
ఆ రోజు నేను వాషింగ్ మిషన్లో బట్టలు వేసింటే నువ్వు తేజ వీడియో తీసినారు కదా, అప్పుడు బాగా పొద్దుపోయింది సండే మాకు, మీరు ఉన్నారు కాబట్టి. నిన్న చూస్తే ఎవ్వరు లేరు పిల్లలన్నీ. బయటకు వచ్చింటే మీ జై ఏమంటుంది, ఏ లేరు మా పిల్లలు అలా స్కూల్కి అయినారు అంటే అంటే నవ్వుతుంది. ఇంకా ఒకటేమైంది స్కూల్కి అయినారు అని చెప్తుంటే నాకు నవ్వు వచ్చి ఇంక నేను లోపలికి వచ్చిన. మళ్ళీ ఎవరం పెడితే తలకాయ నొప్పి లేని ఇంకా ఊరికే మీ చేసి నాకు కూర్చుంటుంది.
నాకు అసలు చదవబుద్ధి కాదు.
కానీ అరుణాచలానికి పోయినప్పుడు భలే ఉండే కదా స్వామి, సూపర్ ఉండే అసలు,
అవు ఫ్రెండ్స్, భలే.
తమిళ తెలుగు
మేము అరుణాచలం వెళ్ళాం. ఆ వీడియో కానీ చూడండి
భలే ఉండే అసలు.
అంబికా అమ్మాయి సుట్లే మాట్లాడింది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, మా యూట్యూబ్ ఛానల్లోనే ఉంటుంది.
అంబికా అమ్మాయితో
ఆ? ఆ,
చూడండి చూడండి
సుట్లే
నేను చూడలేదు.
రష్యా అమ్మాయితో
మేము చూసినాం
మీరు ముందు విన్నారు కాబట్టి చూసినారు, మేమైతే చూడలే.
చూసినాం చూస్తులే
మేము వెనక్కి వచ్చినాం.
మనం మీరు కూడా చూసిండ్లా?
ఎట్లా.
వాళ్ళు రష్యామతో మాట్లాడినారంట ఫ్రెండ్స్.
మేము చూసినాం కానీ మాట్లాడేది సుప్రియనే, మేము చూడలే.
అప్పుడైతే వీడియో తీసుకోవచ్చు.
ఆవు
అదే కదా అది ఆ చెప్పింది ట్యూషన్ మేడం చెప్పింది, వీడియో తీసుకోవచ్చు కదా అనేది. నేను ఇంకేమో తీసుకోలే.
మాకు అంటే శివలింగం పువ్వు కూడా దొరికింది. పువ్వు
ఆవిడ ఆడ చెట్టు ఉందిలే గుళ్ళో, గుడి కాడ.
అదేం శివుడి
ఏంగా ఆడాడ కొన్ని కొన్ని వీడియోలు తీయలే నేను అసలు.
శివుడికి ఇష్టం ఉంది.
తమ్ముని జూమ్ చేస్తాను.
ఆ,
పెట్టాం కూడా గుడిలో.
కానీ అరుణాచలంకి ఫుల్ ఎంజాయ్ చేసినాం. మళ్ళీ ఎప్పుడైనా టూర్ వేద్దాం పండి అందరం కలిసి.
ఆవండి ఆవండి.
ఆ, కాకినాడ కాకినాడ
ఏ,
తేజ చూడండి,
కాకినాడకా? ఎవరు చెప్పినారా?
చూడండి ఏం రాసిందో చూడండి తేజ అయితే
వాళ్ళు జీజే చెప్పినారు,
ఎందుకు కాకినాడకి?
అక్కడ.
వాళ్ళు జీజే చెప్పినారు.
ఎవరు చెప్పినారు?
కాకినాడ కాదంటే వాళ్ళు ఏదో చెప్పింది ఊరు
మీ అమ్మనా?
మా నాన్న
సాయికి
కా అక్కడ షిరిడికి కదా, మళ్ళీ కాకినాడ అంటావు ఏందిరా?
షిరిడికి. చూడు అసలు
మళ్ళీ కాకినాడ నుంచి అన్నవరం పోదాం అంటున్నారు
హైదరాబాద్ దగ్గరలో బీచ్ ఉంటుందా?
ఎప్పుడు రా?
బీచ్
ఏమో తెలియదు నాకు.
వారి చుట్టూ బీచ్లో ఉంటుంది అండి.
సంక్రాంతి సెలవులు.
సంక్రాంతి సెలవులనా?